బొండా సన్నిబాబు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నిన్న అనగా బుధవారం పెదబయలు మండలం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రభుత్వ గిరిజన సంక్షేమ హాస్టల్ నెంబర్ 2 హాస్టల్లో చదువుతున్నటువంటి కొర్ర పూజిత 9వ క్లాసు చదివే విద్యార్థిని అనారోగ్యం, చాలా రోజుల నుంచి అనారోగ్యంతో ఉంటూ, అలానే అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి యాజమాన్యం వార్డెన్ గారు, అలానే హెచ్ఎం గారు కూడా నిర్లక్ష్యం వల్లనే మా గిరిజన బాలిక అనేది మృతి చెందటం అనేది జరిగింది. ఇది చాలా దారుణం. ఎందుకంటే గతంలో కూడా మొన్న 6వ తారీఖున తురకలవలస గర్ల్స్ స్కూల్లో హాస్టల్లో చనిపోయిన ఒక విద్యార్థి, 6వ క్లాస్ చదివే విద్యార్థి కూడా చనిపోయింది. రోజు రోజుకి ఈరోజు గిరిజన విద్యార్థులు ఏజెన్సీలో చనిపోతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం చీమ కుట్టినట్టు ఈరోజు ఉంది. ఎందుకంటే అనేక సందర్భాల్లో గిరిజన బాలికల స్కూల్ అవ్వచ్చు, లేదంటే ఆశ్రమ స్కూల్ కావచ్చు, ఈ వైద్యం నిమిత్తం అక్కడ హెల్త్ వాలంటీర్లు నియమించాలని చెప్పి అధికారులకి, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా ఈరోజు ఏ ప్రభుత్వం కూడా స్పందించే పరిస్థితి లేదు. గతం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో అయితే 12-15 మంది గిరిజన విద్యార్థులు చనిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో రోజు రోజుకి విద్యార్థులు చనిపోతున్నారు. కానీ అదే మైదాన ప్రాంతంలో విద్యార్థులు చనిపోతే వేలాది రూపాయలు నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ గిరిజన విద్యార్థులు ఈరోజు చనిపోతుంటే కనీసం అధికారులు వచ్చి పరామర్శించిన పరిస్థితి కూడా ఈరోజు కనిపించటం లేదు. కనీసం దాన ఖర్చులకి కూడా
గారు తర్వాత ఫోన్ చేసేసరికి మళ్ళీ పెదబయలు పిహెచ్సికి తరలించారు. ఆ పిహెచ్సి నుండి ఆ ట్రీట్మెంట్ అందిన తర్వాత మళ్ళీ నార్మల్ రిపోర్ట్స్ రావడం కారణంగా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి, ఇంటి నుంచి మళ్ళీ ముంచింగిపుట్టు తీసుకెళ్ళి ఆ పిహెచ్సి కూడా నార్మల్ రిపోర్ట్స్ రావడం కారణంగా ఇంటికి వచ్చి మరి ఇంటికి తీసుకురావడం జరిగింది. తర్వాత అదే బుధవారము ఉదయం సుమారు 9-10 గంటల ప్రాంతంలో ఆ పిల్ల ఆ విరోచన, అది వాతులు, బ్లడ్ రావడం కారణంగా మేము కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులంతా బెంగపడి ఇమ్మీడియట్లో మేము అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ అతి త్వరలో ఏది కూడా అందుబాటులో లేకపోవడం కారణంగా అయ్యో ప్రాణం జారిపోద్దని చెప్పి వెంటనే త్వరగా ఆటో సొంత ఆటో పెట్టుకొని పెదబయలు తీసుకెళ్ళాం. పెదబయలు నుంచి అక్కడ కొంత ట్రీట్మెంట్ జరిగాక అక్కడ నుండి అయ్యో ఇక్కడ కూడా ప్రాణం అయితే తట్టుకోలేమని చెప్పి పాడేరు పిహెచ్సికి ఆక్సిజన్ లేని ఇటువంటి అంబులెన్స్ మీద పోయి ఆ పాడేరు తీసుకెళ్ళగా హాస్పిటల్ చేరిన తర్వాత 10 నిమిషాల తర్వాత ఆ బిడ్డ ప్రాణం పోవడం జరిగింది సార్.
ఎవరైతే బాధిత మృతి చెందినటువంటి విద్యార్థిని బాధితులు ఎవరైతే ఉన్న తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ ముందే మేము ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉంటూ వాళ్ళతో మాట్లాడుతూ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇది చాలా దారుణం. రోజు రోజుకి ఇటువంటి మరణాలు పెరుగుతున్నాయి, విద్యార్థుల మరణాలు పెరుగుతున్నాయి. భవిష్యత్తులో ఇటువంటిది పునరావృతం కాకుండా వెంటనే ప్రభుత్వం చర్యలు చేపట్టకపోతే పెద్ద ఎత్తున మేము ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకి మేము డిమాండ్ చేస్తున్నాం.